Hi students, this is Phani, welcome back to my channel. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటారు, తక్కువ మార్కులు వచ్చి బాధపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో ఒక్కసారి నా వీడియో చూడండి. చూస్తున్నటువంటి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరికన్నా తక్కువ మార్కులు వచ్చినా ఫెయిల్ అయిన స్టూడెంట్స్ కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ ఆ స్టూడెంట్స్ కానీ నా వీడియో పంపించండి. కాస్త వాళ్ళు కూడా నిజాలు తెలుసుకుంటారు, హ్యాపీగా ఉంటారనేది నా ఉద్దేశం. అంటే మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన డల్గా ఉండకూడదు. ఎందుకు, ఇది ఒక లెసన్గా ఉంటుంది అని మాత్రమే తెలుసుకోవటం మీకు చెప్పాల్సిన బాధ్యత, ధైర్యం చెప్పాల్సిన బాధ్యత నాకు కూడా ఉందని భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను నేను. సో మొట్టమొదటిగా whatever happened is happened. మీరు రాశారు, కష్టపడ్డారా లేదా అని మీకు మాత్రం తెలుసు, నిజాలు మీకే తెలుస్తాయి. మీరు కష్టపడినందుకు ప్రతిఫలం ఏదో వచ్చేసింది. ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళతో వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు, వాళ్ళు సెకండ్ ఇయర్ కాలేజీలకు వెళ్తూ ఉంటారు, సెకండ్ ఇయర్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు మనం ఎక్స్పెక్ట్ చేసినంత మార్కులు రాకపోయి ఉండొచ్చు, లేదా మనం రాసాం కదా బాగానే కరెక్ట్ చేస్తారులే, మార్కులు వేస్తారులే అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది పెద్దగా ఎక్కువ కష్టపడకపోయినా రకరకాల కారణాల చేత ఇంట్లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, whatever might be the reasons, కొంతమంది స్టూడెంట్స్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇక్కడ వాళ్ళందరి కోసం కొన్ని నిజాలు, కొంత ధైర్యం, ఓదార్పు మాటలు చెప్తాను నేను. ముందేంటంటే ఫస్ట్ ఇయర్ మార్క్స్ జనరల్గా మనకి దేనికి పనికిరావు. ఎందుకు అంటే జేఈ లాంటి ఎగ్జామ్లో ఐఐటి లేకపోతే ఎన్ఐటి ఇలాంటి మీరు టార్గెట్ అయినా కూడా ఫస్ట్ ఇయర్ మార్క్స్ అనేది వాళ్ళు కన్సిడర్ చేయరు, కేవలం సెకండ్ ఇయర్ మార్క్స్ మార్క్స్ మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో మార్కులు తగ్గినాయనో ఫెయిల్ అయ్యానో మీరు బాధపడే కన్నా సెకండ్ ఇయర్లో కాస్త మార్కులు తెచ్చుకుంటానికి ట్రై చేస్తే అవి అలాంటి టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళటానికి బాగా ఉపయోగపడతాయి. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఫెయిల్ అయినా మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు బెటర్మెంట్ రాసుకోవచ్చు. ఫెయిల్ అయిన స్టూడెంట్స్కి అడ్వాన్స్ సప్లిమెంటరీ అని ఉంటుంది. అయితే అడ్వాన్స్ సప్లిమెంటరీ రాసిన విషయం మీకు తప్ప మీ పేరెంట్స్కి తప్ప ఎవరికి తెలియదు. సర్టిఫికేట్స్లో ఎక్కడ స్టార్ మార్క్ అని ఏమీ ఉండదు. మీరు ఎలాంటి పుకార్లు నమ్మకండి. సో ఒకవేళ ఫస్ట్ ఇయర్ మీరు ఒకటి రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయినా ఏ ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ధైర్యం తెచ్చుకొని మళ్ళీ వెంటనే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి, అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే రికవర్ అయ్యి ఇమీడియట్గా చదవటం స్టార్ట్ చేస్తే ఇంటర్మీడియట్ పాస్ అవటం అనేది పెద్ద కష్టమైన విజయం కాదు. కాకపోతే మీరు కష్టపడటంలో తక్కువ కష్టపడన ఉండాలి, లేకపోతే సరైన వేలో కష్టపడలేకపోయినా ఉండాలి. కాబట్టి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేది తొందరలోనే ఉన్నాయి కాబట్టి మళ్ళీ జూన్ కల్లా రిజల్ట్స్ అవి కూడా వచ్చేస్తే హ్యాపీగా మీరు మళ్ళీ కాలేజీలకి సెకండ్ ఇయర్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఇయర్ ఇప్పుడు మార్చిలో ఫెయిల్ అయినంత మాత్రాన మీకు వచ్చే సర్టిఫికేట్, ఇప్పుడు సర్టిఫికేట్ ఎవ్వరు చూడరు, మీరు నేను ఎవ్వరు చూ మనకు కూడా చూపించరు. సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత మాత్రమే పెద్ద లాంగ్ మెమో అని ఒకటి వస్తుంది, అదే ఫైనల్. అందులో ఇప్పుడు మీరు ఫెయిల్ అయిన సబ్జెక్ట్ కింద మీరు సప్లిమెంటరీ పాస్ అయ్యారని ఏమీ రాయరు. కాబట్టి అలాంటి పుకార్లు నమ్మకండి, అది నిజం కూడా కాదు. సెకండ్ ఇయర్లో కనుక ఏమన్నా ఫెయిల్ అయితే అప్పుడు సప్లిమెంటరీ అని ఉంటుందేమో తప్ప ఫస్ట్ ఇయర్లో మీరు ఫెయిల్ అయినా పాస్ అయినా, పాస్ అయిన దాని గురించి మనకు అనవసరం అనుకోండి, ఫెయిల్ అయిన స్టూడెంట్స్ ఎవరన్నా ఉన్నట్లయితే అక్కడ వచ్చే సెకండ్ ఇయర్ తర్వాత వచ్చే లాంగ్ మెమోలో మనకి స్టార్ మార్క్ కానీ సప్లిమెంటరీ అనే పదాలు కానీ ఏమీ ఉండవు. కాబట్టి స్టూడెంట్స్ ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చినాయని బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎందుకు తగ్గినాయనే విషయం మీకు మాత్రం తెలుసు. నిజంగా కష్టపడి ఉంటే మీకు డెఫినెట్గా మార్కులు వచ్చేవి. ఇంటర్మీడియట్ ఎగ్జామే కదా, సింపుల్ ఎగ్జామ్. అందులో కూడా మార్కులు రాలేదు అంటే మీరు దాన్ని పెద్దగా పట్టించుకోలేదా, లేదా ఇంటర్మీడియట్ మార్కులు నాకు అవసరం లేదు అనుకున్నారా, లేకపోతే నెగ్లిజెన్సా, చదువు మీద మనకి ఇష్టం లేదా, ఏదో రకరకాల కారణాల వల్ల మార్కులు అయితే తగ్గి దేనికైనా ఒక రీజన్ అయితే ఉంటుంది కదా. అది వీలైనంత తొందరగా తెలుసుకోండి. మన తప్పు మనం ఎంత తొందరగా తెలుసుకోగలుగుతామో అంత తొందరగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్ మార్క్స్ ఒక్కటే మన క్రైటీరియా కాదు. ఇది రానంత మాత్రాన మనం ఏమి తక్కువ అని కాదు. ఇమీడియట్గా కమింగ్ వన్ మంత్లో జరిగేటువంటి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్లో మంచి స్కోర్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ తక్కువ వచ్చిన స్టూడెంట్స్ బెటర్మెంట్ రాసుకోవచ్చు. ఆ బెటర్మెంట్ ఎగ్జామ్స్లో కూడా వచ్చిన స్కోరే ఫైనల్గా ఉంటుంది. ఇందులో తక్కువ వచ్చినా అందులో ఎక్కువ పెరగచ్చు. ఒకవేళ అందులో కూడా తగ్గిన అనుకోండి, ఏది బెటర్ వస్తే అదే ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఇంటర్మీడియట్ మార్క్స్ అనేది జస్ట్ ఒక ఒక గమ్యం, మనం చేరుకోవాలనుకున్న గమ్యంలో మధ్యలో వచ్చినటువంటి ఒక హర్డిల్ మాత్రమే. అది వీలైనంత తొందరగా ధైర్యం అనే దాంతో మీరు దాటాలి. పేరెంట్స్ కూడా, చూసే పేరెంట్స్ కూడా మీ పిల్లవాడు కానీ మీ అమ్మాయి కానీ మార్కులు తక్కువ వచ్చినాయంటే అందులో ఉన్న కారణాన్ని తెలుసుకోండి. వాళ్ళ చదువు పట్ల ఇంట్రెస్ట్ లేదా, ఉందా, లేకపోతే హెల్త్ ఇష్యూనా, లేకపోతే ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదా, ఇంట్రెస్ట్ కలిగేలాగా మనం ఏమైనా చెప్పించలేకపోతున్నామా, లేకపోతే కాలేజీలో సరిగా చెప్పట్లేదా, ప్రిపరేషన్ కరెక్ట్గా లేదా అనేది ఒక్కసారి స్టూడెంట్ పేరెంట్ మాట్లాడుకొని టీచర్ని కలవండి. ముగ్గురు కలిసి ఒక సక్సెస్ఫుల్గా మీ స్టూడెంట్ని ముందుకు తీసుకెళ్ళటానికైతే ట్రై చేయండి. సో ఫస్ట్ ఇయర్లో మార్కులు తగ్గినంత మాత్రాన కంగారు పడిపోవాల్సింది ఏమీ లేదు. ఇంకొక సంవత్సరం మనకు మిగిలే ఉంది. ఇంటర్మీడియట్ తర్వాత మాత్రమే ఫస్ట్ ఇయర్లో ఎన్ని వచ్చినాయని ఇప్పుడు ఎవరో రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి అడుగుతారు, కానీ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత మనం ఏ కాలేజీలో జాయిన్ అయ్యాం, ఇంజనీరింగ్ లేకపోతే మెడికల్ ఇట్లా ఏదో ఉంటాయి కదా, మన ఆశలు అంచనాలు ఏవో ఉంటాయి కదా, అవి అడుగుతారు తప్ప ఫస్ట్ ఇయర్లో ఎన్ని మార్కులు వచ్చినాయని అప్పుడు ఎవరు మనల్ని అడిగే అవకాశం ఉండదు. కాబట్టి ఇది ఒక లెసన్గా మనకు ఒకసారి ఒక ఎదురు దెబ్బ తగిలితే దాని నుంచి మనం ఒక లెసన్ పొంది ముందుకు వెళ్ళాలి తప్ప అక్కడే ఆగిపోవటం అనేది కరెక్ట్ కాదు. మార్కులు ఒక్కటే మన క్రైటీరియా కాదు. సో మార్కులు తగ్గిన స్టూడెంట్స్కి బాధపడాల్సిన పని లేదు. అఫ్ కోర్స్ కొంత బాధ అనేది ఉంటుంది, కానీ దాన్ని తొందరగా ఓవర్కమ్ అయ్యి ఇది ఒక లెసన్గా భావించి హ్యాపీగా ముందుకెళ్ళి చదువుకోండి. మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి స్ట్రెస్ ఉన్నా ఒక్క మెసేజ్ నాకు కూడా పెట్టండి, నేను కూడా మీతోటి కనెక్ట్ అయ్యి మాట్లాడుతాను లైవ్లో అయినా. So wish you all good luck guys. ఎటువంటి ఇబ్బంది పడద్దు, ఎటువంటి హడావుడి చేయాల్సిన పనేం లేదు. Wish you all good luck. ధైర్యంగా ఉండండి, నమ్మకంగా ముందుకెళ్ళండి. పేరెంట్స్ మీరు కలిసి సక్సెస్ఫుల్గా జర్నీని స్టార్ట్ చేసుకోండి. Wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.